వామపక్ష విద్యార్థి సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో కాళోజీ జంక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో వినతులకు విలువలేదని పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వామపక్ష విద్యార్థి సంఘంల నాయకులు Bashaboina Santosh AISF, Hakeem Naveed AISB, Rachakonda Ranjith PDSU, Stalin ఎస్ఎఫ్ఐలు మాట్లాడుతూ హనంకొండ జిల్లాలో గత 15 రోజులుగా నిబంధనలకు భిన్నంగా నడిపిస్తున్న ప్రైవేట్ పాఠశాలపై చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ నుండి మొదలుకొని DEO, RTO, municipal commissioner, MEO దాకా వినతి పత్రాలు ఇస్తే ఇప్పటి వరకు అధికారులు స్పందించడం లేదంటే ఈ ప్రైవేట్ పాఠశాలల అక్రమాల వెనుక జిల్లా అధికారులు అండదండలున్నాయని అర్థమవుతుంది. అయితే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ ప్రజాపాలనలో వినతులకు విలువలేదా అని వారు ప్రశ్నించారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ప్రజాపాలన ఉందని చెప్పేది నిజమైతే జిల్లా అధికారులపై చర్యలు తీసుకొని జిల్లాలో నిబంధనలకు భిన్నంగా నడుస్తున్న ప్రైవేట్ పాఠశాలపై చర్యలు తీసుకొని ప్రైవేట్ పాఠశాలలో దోపిడీ నుండి విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు విముక్తి కల్పించాలని వామపక్ష విద్యార్థి సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీగా డిమాండ్ చేశారు. లేదంటే జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున దశలవారీ పోరాటాలు నిర్వహిస్తామని, ఎమ్మెల్యేలు, మంత్రులు ఇళ్లను ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు జ్యోతి, యుగేందర్, నందు, పార్థు, విశాల్, విద్వాన్, సౌమ్య, అనుష తదితరులు పాల్గొన్నారు.